Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి bathukamma పండుగ వస్తుంది కాబట్టి bathukamma పండుగ వచ్చేసి మాకు ఏం జరగబోతుంది ఏందనేది కూడా చెప్తాను.
ఖర్చు బట్ట రాదు మాకు.
అయితే bathukamma పండుగ రోజు నేను వీడియోలో bathukamma పండుగ గురించి చెప్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు bathukamma పండుగ వచ్చేసి ఈరోజు కాదు, కొన్ని రోజులైనాక bathukamma పండుగ స్టార్ట్ అవుతుంది, ఇంకా వారం ఉన్నది.
కొన్ని రోజులైంది, వారమే ఉంది ఇంకా. వన్
అయితే bathukamma పండుగ రోజు యాక్చువల్లీ మాకు అచ్చిరాదనమాట. ప్రతిసారి bathukamma పండుగకి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మంచిగా ఉంటారు, నాకే కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట ప్రతి bathukamma పండుగకి.
ఇస్తాగో
కాబట్టి bathukamma పండుగ వచ్చేసి ఈసారి అయితే ఏం కావదని అనుకుంటున్నాను, ఏం కాదని అనుకుంటున్నా, బట్ చూద్దాము. అరే కన్నా హాయ్ చెప్పు, ఎక్కడ పోతున్నావు కన్నా? ఏది? అవునా, ఓకే ఓకే, నీ డ్రెస్సా? బాగుంది బాగుంది, సూపర్. అయితే చెప్పు ఇంకా లక్ష్మి, ఏమంటున్నావు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్?
దోశ
మరి bathukamma పండుగ రోజు స్పెషల్ ఆ రోజు వచ్చేసి కంటిన్యూగా ఎన్ని రోజులు ఆడతారు ఆడతారు bathukamma పండుగ?
నైన్ డేస్ ఆడతారు
నైన్ డేస్ ఆడతారా? కానీ సిటీలో ఆడతారా నైన్ డేస్ మొత్తం?
ఆడతారు. ఆ బొమ్మనంటి
డైలీ ఆడతారా? చెప్పురా కన్నా, చెప్పు చెప్పు చెప్పు. ఏది బొమ్మ బొమ్మనా? ఇస్తున్నా ఇస్తున్నా, వెయిట్ వెయిట్ వెయిట్. మా పాపకి బొమ్మ అంటే చాలా ఇష్టం. ఇగో ఇగో. అయితే నైన్ డేస్ కంటిన్యూగా ఆడతారా లక్ష్మి? ఓకే. చూడు ఫోన్లో ఫోన్లో మైకంలో ఉన్నట్టున్నావు.
ఏం లేదు,
మంచిగా చెప్తే వినాలి, లేకపోతే అపరిచితుడు రానియదు బయటికి. ఓకే, అయితే ఫోన్లో మెసేజ్ ఏం పెడుతున్నావు?
మా మరదలది బర్త్డే అంటే ఇలా
ఏం పడతాను
మా మరదలు
అంటే సరే ఓకే వదిలేసాయి. అంటే ఇలా అంటే నార్మల్గా అయితే ఎందుకు వదిలేసాను అంటే ఏం చెప్పదు కాబట్టి వదిలేసాను చెప్పేసిన. ఇంకోటి చెప్పు, నైన్ డేస్ కంటిన్యూగా ఆడతారా? ఓకే, డైలీ మరి
నైన్ డేస్ రోజు ఆడతారు, పెద్ద bathukamma దాకా ఆడతారు.
రోజా? సిటీలో ఆడరు కదా లక్ష్మి, ఊర్లో అయితే డై
కొంతమంది ఆడతారు, ఇష్టం ఉన్న వాళ్ళు ఆడతారు, ఇష్టం లేని వాళ్ళు ఊరుకుంటారు.
ఓకే, అయితే ఊర్లో అయితే మంచిగా ఆడతారు, సూపర్ ఆడతారు ఊర్లో.
ఊర్లో మొన్న పున్నం నుంచే స్టార్ట్ చేసిర్రు బొడ్డమ్మలు.
మొన్న మొన్న నుంచి స్టార్ట్ చేసిరా? Okay okay. అయితే bathukamma పండుగ రోజు వచ్చేసి ఒకటి ఏంటంటే అందరూ వస్తూ ఉంటారు, అందరూ మన చుట్టాలు అందరూ ఉంటారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా ఉంటుంది. మనము వచ్చేసి అందరూ బా అందరూ ఉంటారు కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది. అరే ఏమేరా
ఏడుస్తుందంట.
పాప ఏడుస్తుందా? నీ బిడ్డ ఏడుస్తుందా? ఏ బిడ్డను bathukamma పండుగకి రెడీ చేసావారా?
నేను కొత్త డ్రెస్ వేసుకుంది కదా ఆల్రెడీ.
కొత్త డ్రెస్ వేసుకుందారా bathukamma పండుగ?
అయితే పాపకు బూంది పెట్టినావా? తినవారా బూంది? అరే బూంది తినవా? ఏది అగ్గో? అవునా? అయితే అయితే ఈసారి మా గువ్వ వచ్చేసి బతుకమ్మ పండుగ అయితే చెంప కడతామంటున్నాను.
చెంపాల కూడా తగ్గు అంటే
గువ్వాడ అంటే గువ్వలాగా ఉంటావు కాబట్టి గువ్వాడ అంటారు.
బయట పడేసే నాని, బయట పడేసే.
ఎదురా బయట పెట్టేసి బయట పెట్టేసి బయట. మా పాపకైతే మా పాప ఇంట్లో ఉంటే సందడి సందడి ఉంటుంది అనమాట. అయితే ఎందుకు అని అంటే గువ్వాడ ఆడటానికి గువ్వలాగా ఉంటుంది కాబట్టి గువ్వ అని అంట. అయితే ఈ గువ్వ వచ్చేసి బతుకమ్మ పండుగ ఎలా ఆడుతుందో ఈసారి చూడాలి. పోయినసారి అంత మంచిగా ఆడలేదు, ఈసారి ఎట్లా ఆడుతుందో చూడాలి. కాబట్టి పోయినసారి కానీ ఈసారి మంచిగా బెటర్గా ఆడు. కాబట్టి ఒకటి ఏంటంటే బతుకమ్మ అంటే మనోళ్ళు
నువ్వు మంచిగా ఉంటే నేను ఆడతా, నువ్వు మంచిగా లేని నేనేం ఆడతా?
ఎవరు? నేను మంచిగా లేనా? నేను ఎందుకు మంచిగా లేను?
నీకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయిగా ఇప్పుడు,
ఏంటిది
హెల్త్ ఇష్యూస్ ఉంటాయిగా.
నాకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి మరి ఏం చేస్తాం మరి. అంటే నాకు పక్కకు పెట్టేసి నేను జాగ్రత్త ఉండడానికి ట్రై చేస్తాను. అంటే ఆ రోజు ఎందుకు అండి మాకు మరి గత పది సంవత్సరాల నుంచి మెయిన్ సంవత్సరం మొత్తము కొంచెం ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది. కానీ ఆ పండుగ రోజే ఎందుకో మరి మా అమ్మని అడిగితే కూడా ఏమన్నదంటే ఏం తెలియదు అని అడిగింది. నిన్ను అడిగిన అమ్మని, ఏమైందిరా ఏమైనా గన్నా ఏమైంది ఏమైంది చెప్పురా, తిని తిని ముందు. అయితే ఇవి ఏంది గాజులు
ఈ గాజులు ఒక్కొక్కటి వేసుకోవద్దు వేసుకోవద్దు అని కొడుతుర్రు.
అవి వేసుకోవద్దు మరి, నిండు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, నిండే వేసుకోవాలా bathukamma. bathukamma వస్తుంది పండుగ. అరే కింద పడతావు అమ్ములు, కింద చూడదు చూడదు. వావ్ నైస్ సూపర్ కన్నా సూపర్.
అయిపోయింది.
అయితే మా మిస్సెస్ వచ్చేసి ఇవి ఇది రెండు రెండు వేసుకుంటా చేతులకు మొత్తం సూపర్. అయితే మా మిస్సెస్కి వచ్చేసి ఇవి అనమాట. ఇవి వచ్చేసి ఎప్పుడు సరిగా వేసుకోదు, బతుకమ్మ పండుగ కూడా వేసుకోదు అనమాట. కానీ ఈసారి వేసుకుంటుంది వేసుకోదు తెలియదు. వేసుకుంటా ఈసారి మరి ఎప్పుడైనా ఒకటి లేదా ఒక్క గాజు కూడా వేసుకోదు అనమాట. అట్లా ఎందుకు వేసుకోదని కూడా ఒక్కోసారి కోపంతో అన్నా, ఎందుకు అట్లా వేసుకోవు, మొగుడు చచ్చిన వాళ్ళు అట్లా వేసుకోరు, అట్లా వేసుకోకుంటే ఎందుకుంటావు, వేసుకోవాలని అంటేనేమో ఏం లేదండి ఇక ఫ్యాన్సీగా ఒకటే ఉండాలా, రెండే బాగా అనిపించాలి అంటది. కానీ నిండుగా ఉండాలా, చక్క చేతులకు వచ్చేసి నిండుగా గాజులు వేసుకుంటే మంచిగా ఉంటుంది. మంచిగా ఉంటుంది తీరా, మంచిగా ఉంది తీరా, ఎందుకురా సూపర్ రా బాగుంది. మా పాపకి నువ్వు వేసుకో లేకపోతే గాజులు ఈసారి, ఈసారి నువ్వు వేసుకో గాజులు.
ఓకే, పెద్దగా ఉన్నాయి.
వావ్ నైస్ నైస్ నాకన్నా నైస్. చెప్పి ఇంకా లక్ష్మి చెప్పు. వా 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 సూపర్ లా సూపర్.
<laughs> మా పాపకి ఇక సూపర్ అనకపోతే ఏడుస్తుంది మళ్ళీ. కాబట్టి <clears throat> ఎంబడే సూపర్ అనాలా, లేకపోతే ఏడుస్తుంది. అయితే గాజులు ఎందుకు అట్లా కౌంటింగ్ చేస్తున్నావు?
పలిగిపోయినాయి ఉన్నాయి, మొన్న ఎత్తేసింది, తీసేస్తా.
ఎత్తేసిందా? ఓకే ఓకే.
పలిగిపోయినాయి అన్నీ తీసేస్తామని.
అయితే వీళ్ళకి ఆడవాళ్ళకి వచ్చేసి bathukamma పండుగ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పుట్టినిల్లు గుర్తొస్తుంది అనమాట bathukamma పండుగ అంటే. కాబట్టి ఎవరి ఆడవిల్ల అయినా కానీ పుట్టినింటికి ఆడవిల్ల రావాలని వాళ్ళు ప్రత్యేకంగా తల్లిదండ్రులు వెయిట్ చేస్తుంటారు అనమాట. కాబట్టి చెప్పురా చెప్పురా చెప్పురా, నైస్ రా నైస్ రా సూపర్. అయితే ప్రతిసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పుట్టింటికి రా చెల్లి అన్నట్టు పుట్టింటికి bathukamma పండుగ అనేది ఆడపిల్లలకు స్పెషల్ అనమాట.
ఉండే
నైస్ రా కన్నా, నైస్ రా నైస్ రా, సూపర్ రా సూపర్ రా, నువ్వు సూపర్ రా, సూపర్ సూపర్ నైస్. అయితే ఇక మా మిస్సెస్ వచ్చేసి ఈసారి bathukamma పండుగ వచ్చేసి కొన్ని రోజులు ముందు వెళ్తుంది కాబట్టి పోయినసారి కన్నా ఈసారి మంచిగా కోలాటమైన bathukamma పండుగ అయినా స్పెషల్గా ఆడు. ఓకే, కొంచెం నా ఆరోగ్యం కూడా కనుక్కో, ఫోన్ చేసి ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కో. ఏదిరా ఏదిరా ఏదిరా, నైస్ రా నైస్ రా, సూపర్ రా సూపర్ రా కన్నా సూపర్. అట్లా చూ సూపర్ అనాలి పాప, లేకపోతే ఏడుస్తుంది. <laughs> ఎందుకు ఈసారి మరి ఏ గాజులు వేస్తున్నావు మరి?
లేకుంటే ఏడుస్తుంది.
ఆ గాజులా లేకపోతే డార్క్ గాజులా,
నవరాత్రి గాజులు వేస్తారు.
నవరత్న గాజులా?
నవరత్న కాదు, నవరత్న అరే కాదు
నవరత్న నవరత్న అంటే నవరత్న ఆయిలా?
కాదు, నవరాత్రి గాజులు
అంటే పేరే నవరత్న అని ఉంటుందా? ఓకే ఓకే సరే, తీసి పెట్టుకో మరి గాజులు ఏమేమి కావాలో తీసుకో.
కొనుక్కుంటా. కొత్త గాజులు వేపిస్తుంది మీ అమ్మ. మీ మమ్మీ గాజులు, మీ అమ్మ.
ఎవరు మీ అమ్మనా? మీ అమ్మని ఇప్పిమ్మనే bathukamma పండుగకి.
నేను పోతలేను కదా అబ్బి ఈసారి.
bathukamma పండుగ పోవా? ఎందుకు? సరే మీ అమ్మి మీ పాపం మీ అమ్మకి ఏడున్నాయి పాపం, వాళ్ళు మీ అమ్మకి పైసలు లేవు పాపం, వాళ్ళని అడగాలన్నా ఇబ్బంది కానీ కాబట్టి నేను ఇప్పిస్తలే. వాళ్ళకి ఏంటంటే చెప్పదు కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి. చెప్పు ఇంకా అమ్మలు. అరే నైస్ రా నైస్ రా. అయితే మరి బా ఎప్పుడు తీసుకుంటావు మరి గాజులు? ఈ గాజులు సరిపోతాయి కదా, ఉన్నాయి కదా మంచిగా గాజులు.
నవరాత్రి గాజులు వేసుకోవాలి
మరి నవరత్న వేసుకో, మళ్ళీ గాజులు ఇప్పియాలా?
మరి సంవత్సరానికి ఒకసారి ఊకేసుకుంటాము.
సరే ఇప్పిస్తాలే ఇప్పిస్తాలే. నైస్ రా, బాగుందిరా, సూపర్ రా సూపర్ రా కన్నా సూపర్ రా సూపర్ రా సూపర్ బాగుంది. అయితే ఇక గాజులు అట్లా లెక్క పెట్టుకొని ఉంటావా? అంటే ఏదైనా గాజు పలిగిపోయిందని తెలిసిపోతుందా? ఇవి మట్టి గాజులు కూడా ఉంటాయి కదా అవి.
తెలుసా మట్టి గాజులు?
ఇవే మట్టి గాజులు.
దాన్నే మట్టి గాజులు అంట. అంటే మట్టి ఉంటుంది అలా,
సీసం సీసం
సీసం గాజులు అన్నారు కదా. నైస్ రా, నైస్ రా, సూపర్ రా కన్నా, సూపర్. మమ్మీతో మాట్లాడుతున్నా కదరా ఊరికే మధ్యలో గాజు బాగుంది బాగుంది అని చెప్పినా కదా ఒకసారి అమ్మలో, ఒకసారి చెప్పినా కదా సూపర్ నైస్ అని చెప్పారు కదా. అయితే మరి మట్టి గాజులు అంటే మట్టి ఉండాలి కదా, సీసం ఉంటుందా? ఓకే. కానీ గాజులు ఫేమస్ అంటే ఎక్కడ తెలుసా?
చార్మినార్.
చార్మినార్ కాడ ఉంటే వైలెట్ గాజులు అనాలి.
మరి మనం ఎప్పుడు పోతాం చార్మినార్కి?
అది చార్మినార్కి ఎప్పుడు పోతాం అంటే వచ్చే జన్మలో పోతాం. అర్థమైందా?
మళ్ళీ ఒక జన్మం ఎత్తాల.
వచ్చే జన్మలో అనమాట. సగం చెప్పుకోవడమే నీ జీవితం అయిపోతుంది. కాబట్టి చెప్పుకోవడం అంటే ఫ్రెండ్స్ ఏంటంటే మా మిస్సెస్కి ఏదైనా చెప్తే నోట్లో మాట కదనమాట, ఎంబడే అందరికి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట.
ఒకటే పడుతుంది రా నాయన ఇది.
అట్లా చెప్పుకోవడం వల్ల ఊరికే మధ్యలో మాకు గొడవలు అయ్యాయి అనమాట. అట్లా ఊరికే అందరికి చెప్పొద్దని. కాబట్టి అట్లా చెప్పుకోవడం అనేది బంద్ చేసుకోవాలి. ఫ్యామిలీలో వచ్చేసి ఎవ్వరు ఫ్యామిలీ వాళ్ళకు లైఫ్ బరువు ఉంటుందా ఉండకపోయినా అని ఎవ్వరి జీవితం వాళ్ళది కాబట్టి చాలా ఎవ్వరి లైఫ్ వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది. కానీ మా మిస్సెస్ వచ్చేసి మాది ఏది ఉన్నా కానీ చెప్పడానికి ట్రై చేస్తుంది అనమాట.
అబ్బా బా బా జర రాగరాదే.
ఎందుకేమే ఏమైంది? ఒక రెండు ఇచ్చేయి రాదే, నీకు కొనిస్తా తీరా, నీకు సపరేట్ నేను కొనిస్తా తీరా, నీకు కొనిస్తా, నీకు స్పెషల్గా మమ్మీ కంటే దానికంటే డబల్ స్పెషల్ కొనిస్తా నీకు, కన్ఫామ్ కొనిస్తా.
పలిగిపోయి ఇగో పలిగిపోయినాయి ఇగో.
అమ్ములు నేను మాట ఇచ్చినా కదా, స్పెషల్ కాదు కొనిస్తా. ఓకే ఓకేనా?
ఓకే
ఓకే అండి. ఇప్పుడే కావాలా? సరే ఇప్పుడే కొనిస్తా, ఏడు. అయితే మా పాపకి గాజులు ఇయ్యాలంటున్నది, ఏడుస్తున్నది అనమాట. ఇయ్యే ఊ లక్ష్మి ఇయ్యి రెండు మూడు ఇయ్యి, నువ్వు పట్టుకునే ఇయ్యి,
ఇది వేస్తుంది.
ఏ రెండు మూడు గాజులు వేయి. ఏడుస్తున్నప్పుడు ఏడిపియొద్దు, అర్థమైందా? ఊరికే గట్ల ఎందుకు ఏడిపిస్తావు అట్లా? పిల్లల్ని ఏడిపియొద్దు తెలుసా, మంచిది కాదు. పిల్లలు దేవుళ్ళు అంటారు. నైస్ రాకన్నా, nice nice, super super, wow nice. అప్పుడే నీళ్ళు వచ్చినారా నీ కళ్ళలోకి వెళ్ళి అమ్ములు? అవురా రే, ఇట్లా కళ్ళలోకి నీళ్ళు రావద్దు రాకన్నా, ఊరికే అట్లా ఏడుస్తారా? బ్యాడ్ గోల్ అంటారు అట్లా ఏడుస్తే. వావ్ వావ్ నైస్, సూపర్ రా సూపర్. అయితే అమ్ములియా నువ్వు పట్టుకునే గాజులు? ఓకే, గాజులు వచ్చేసి నీ కలర్ఫుల్ గాజులు ఒక్కసారి వీడియో రూపంలో చూపి. దీన్ని ఏం గాజులు అంటారు? పాప ఇవి, ఇవి నవరత్న.
నవరాత్రి కాదు.
మరి ఇవి ఇవి కూడా అవేనా? ఓకే ఓకే, ఇవి ఇయ్యాలా నీకు? ఇక తీసుకో తీసుకో.
అయితే ఇంటికి ఆడపిల్ల అనేది అసలు వాళ్ళు అన్ని గాజులు వేసుకోవాలని అంటే ఉంటాయి పిల్లలకి, ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకు గాజులైనా కానీ డ్రెస్సెస్ అయినా కానీ చాలా ఇష్టం పిల్లలకి. కాబట్టి ఇప్పుడు పెద్దవాళ్ళకన్నా ఆడపిల్లలకి కావాలని అంటారు, చిన్న చిన్న పిల్లలకి.
వేస్తుంది.
వాళ్ళకి ఇప్పుడు అలాగ అంటే ఇష్టం, చాలా ఇష్టం అనమాట. కాబట్టి వాళ్ళ ఏది ఉన్నా కానీ మన వరకు మనకు వాళ్ళకు హ్యాపీ ఉండేటట్టు మనం చూసుకోవాలా. అరే అన్నా నీకు ఇప్పిస్తా దీనికి, అవి పాతగా అయిపోయినాయి నీ గాజులు, అవి పాతగా అయిపోయినాయిరా, నీకు మంచి హైలైట్ గాజులు ఇప్పిస్తా. ఓకే. కాబట్టి ఈసారి bathukamma పండుగకి అసలు ఏం జరగద్దని అనుకుంటున్నా. మరి నాకు ఎందుకో మరి bathukamma పండుగ రోజు మరి అమావాస్య వెళ్ళిన తర్వాత అలా జరుగుతుందా, లేకపోతే అమావాస్యానికి bathukammaకి ఏమైనా లింక్ ఉన్నదా అంటే తెలియదు. అమావాస్య అయిపోయిందా లక్ష్మి?
అయిపోయింది. అమావాస్య అయిపోయిందా?
మరి అమావా అమావాస్య అవునా, bathukamma పండుగ రోజునా అమావాస్య వచ్చింది?
ఇప్పుడు వచ్చేది అమావాస్యనే.
అది ఇక అమావాస్యకి ఏమో లింక్ ఉన్నట్టుంది నాకు. అమావాస్యానికి bathukammaకి ఏమో లింక్ ఉన్నట్టుంది. అదే రోజు ఎందుకు మరి అట్లా స్పెషల్గా అదే రోజు కావడం ఏందో నాకు అర్థం అవ్వట్లేదు. కాబట్టి దీని గురించి బయట కూడా కనుక్కోనికి ట్రై చేస్తున్నా కానీ ఎవరు సరిగా చెప్పట్లేదు. ఇప్పుడు ఒక తాన వెళ్ళాలి ఒకసారి. ఇక్కడ ఒకటి ఊరు ఉన్నది లక్ష్మి, ఆ ఊరు పేరు వచ్చేసి వరంగల్ సైడ్ ఉంటుంది ఆ ఊరు.
ఎక్కడ?
కరెక్ట్గా నాకు కూడా తెలియదు, నేను కనుక్కుంటా. వరంగల్ సైడ్ అక్కడ పోతే చెప్తారట ఏ విషయం అనేది, ఏమైంది అసలు ఎందుకు అనేది అనేది అంటే పూర్వంలో ఏమన్నా జరిగినా కానీ చెప్తారట, ఏమన్నా తప్పులు ఏమన్నా చేసినా కానీ. ఒకసారి పోయి కనుక్కుందాం. ఓకే సరేనా?
కనుక్కో, నువ్వు వెళ్ళేసిరా.
నువ్వు రావా?
నేను ఎందుకు ఇంకా అమ్మ వస్తుంది.
సరే వద్దులే, అమ్మ తీసుకెళ్తాను. అంత దూరము రావాలన్నా కానీ. అయితే మిస్సెస్ వచ్చేసి అంత దూరము ఎందుకు తీసుకెళ్ళలేదు అంటే ఆమెకు ఏమన్నా జర్నీ అయితే వాంతింగ్ల మీద వాంతింగ్లు చేసుకుంటారు అనమాట. అందుకే బయటికి ఎక్కడ తీసుకుపోడు, బయటికి తీసుకుపోతే వాంతింగ్లు అవుతాయి అనమాట వీళ్ళకి. పాప మా పాపకి ఏం కాదు కానీ మా మిస్సెస్కి. నైస్ రా, సూపర్. గన్ని గాజులు వేసుకుంటావారా నువ్వు ఒక్కరివే? మొత్తం మీకేనారా? బాగున్నాయిరా నీకు, సూపర్ ఉన్నాయి తీరాకన్నా. అన్ని బాజులు గంత బుడ బుడ చేతులతో గన్ని లేపుతావారా? బాబా బా సూపర్ రా బాబా బా, ఫుల్ వేసుకున్న చేతులకు. మా పాపకి అట్లా గాజులు వేసుకోవాలన్నా కానీ బొట్లు పెట్టుకోవాలన్నా కానీ డ్రెస్సెస్ మంచిగా కావాలన్నా కూడా చాలా ఇష్టం అంట మా పాపకి.
ఇష్టం.
అంటే ఇక ఆడపిల్లలకు ఉంటుందిలే ఏదున్నా కానీ కావాలా, అవి కొనాలా ఇవి కొనాలా, బొట్లు కొనాలా, గాజులు తీసుకోవాలని ఉంటుంది కన్ఫామ్గా. కాబట్టి ఇంకా చెప్పు లక్ష్మి, నోట్లో మాట రావట్లేదు ఎందుకు?
ఎందుకు రావట్లేదు? వస్తానని కదా.
పడుకున్నావా నైట్? తిన్నావు కదా, మరి ఎందుకంటే బిత్తర్లాగా గువ్వలాగా వస్తావు?
ఇది హీటర్ బంద్ చేసినా
ఇప్పుడు పోయి పని చేస్తా.
కాగలే అమ్మా, పొట్టిదానికి చేపిస్తా.
సరే స్నానం చేసేరి. ఓకే ఇది ఫ్రెండ్స్ bathukamma పండుగ ముందుగా మనము ముందే ప్లాన్ వేసుకోవాలి కాబట్టి ఇది ఫ్రెండ్స్ Bye friends, please subscribe to my channel.
చేపిస్తా.
చెప్పు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అరే కన్నా bye bye. Okay thank you కన్నా, thank you. Okay bye friends, ఇది ఫ్రెండ్స్.